చేదు అనుభవాలు వెనక్కి తిరిగి చూస్తే ఎన్ని చేదు అనుభవాలు. దయచేసి గమనించండి, వెనక్కి తిరిగి చూసినప్పుడు మన జీవితంలో ఓటమి కావచ్చు, ఓటమి ఒక చేదు అనుభవం. కానీ ఆ ఓటమి ఏమి నేర్పించింది? మళ్ళీ ఓడిపోకుండా ఉండాలి అని నేర్పించాలి. అప్పిచ్చావు, ఓ చేదు అనుభవం, ఏం నేర్పించింది? మళ్ళీ నేను ఎవ్వరికి అప్పు ఇవ్వకూడదు నేర్పించింది. నేర్చుకుందాం. వెనక్కి తిరిగి చూస్తే అనుభవాలు మనకు పాఠాలు నేర్పిస్తాయి. మోసపోయా, మళ్ళీ మోసపోకూడదు. ఒక సహోదరి వచ్చింది, అన్న నా పెళ్లి గురించి ప్రార్థన చేయండి అన్న, నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పింది. పెళ్లి గురించి ఎందుకు కన్ఫ్యూజన్ తల్లి, ప్రార్థన చేసుకో, ప్రభు చిత్తం చేయి. లేదన్నా నాకు చాలా భయంగా ఉందన్నా. ఎందుకంత భయం? ఏమోనన్నా ఎలాంటి వాడు వస్తాడో, ఏమోనన్నా ఎలాంటి వాడు వస్తాడో, ఆ వచ్చేవాడు ఎలాంటి వాడో, రేపొద్దున్న నా జీవితం ఎలా ఉంటుందో. తల్లి, ఇన్ని ప్రశ్నలు వేసుకున్నట్లయితే నువ్వు పెళ్లి చేసుకోలేవు. ప్రార్థన చేసుకో, దేవుని చిత్తం అని తెలిస్తే, ఒక మంచి విశ్వాసాన్ని తెలిస్తే ధైర్యంగా పెళ్లి చేసుకో. నేను అంత ధైర్యంగా పెళ్లి చేసుకోలేనన్నా. ఎందుకని? ఆల్రెడీ మోసపోయానన్నా, ఆల్రెడీ మోసపోయాను. దయచేసి గమనించండి, ఒకసారి మోసపోవడం అనేది సహజం కావచ్చు, రెండోసారి మోసపోవడం మాత్రం అది సహజం కాదు. మరి అవివేకం, అమాయకత్వం. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా మాటి మాటికి మోసపోయేవాళ్ళు? వెనక్కి తిరిగి చూసినప్పుడు గడిచిన కాలంలో నీ జీవితంలో అనుభవించినటువంటి అనుభవాలు నీకు పాఠం నేర్పించిన ఏమిటి? ఇది చెయ్యొద్దో, ఇది ప్రమాదం, ఇది అవమానకరం, ఇది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది అని నీకు అనుభవం ఇచ్చింది. అయినా బుద్ధి రాదే. అర్థం ఎలా చెప్తాను, మీరు సుత్తి తీసుకున్నారు, ఒక మేకు తీసుకున్నారు, మేకు తీసుకుని కొడుతున్నారు. అలా కొట్టినప్పుడు ఆ సుత్తి వెళ్ళి మేకు మీద పడాల్సిన బదులుగా మీ వేలు మీద పడింది. ఎప్పుడైనా మీకు అనుభవం ఉందా లేదా? సో ఫస్ట్ టైం మీరు వాడుతున్నప్పుడు సుత్తి పెట్టి వాడుతున్నప్పుడు తగిలింది. ఆ తర్వాత జాగ్రత్త పడతారా లేదా చెప్పండి? జాగ్రత్త పడ్డారా? సుత్తితో మీరు మేకు కొడుతున్నప్పుడు అది మీ వేలు మీద పడినప్పుడు నెక్స్ట్ టైం చాలా జాగ్రత్త పడతారు. ఎంతో జాగ్రత్తగా ఆ మేకు పట్టుకొని జాగ్రత్తగా కొడతారు. ఎందుకని? వేలుకు దెబ్బ తగిలింది. వేలుకు దెబ్బ తగిలితేనే అంత జాగ్రత్త పడుతున్నారు, మరి జీవితానికి దెబ్బలు తగులుతున్నాయే, ఎందుకు జాగ్రత్త పట్టలా? దావీదు వెనక్కి తిరిగి చూడు, ఏమైందో చూడు. ఏమైందంటే ఏం చెప్పను, ఒకరోజు నేను తొందరపడి ఒక స్త్రీతో వ్యభిచారం చేశాను. ఆ తర్వాత ఏమైంది? జీవితంలో ఒక భయంకరమైనటువంటి చేదు అనుభవాన్ని అనుభవించాల్సి వచ్చింది. మరి ఏం చేశావు? బైబిల్లో ఉంది. ఏం చేశాడు చూద్దామండి, రండి. మొదటి రాజుల గ్రంథము, మొదటి రాజులు 15వ అధ్యాయము 3వ వచనం మధ్యలో చదువుతున్నాను నేను.
తన పితరుడైన దావీదు హృదయము తన దేవుడని యెహోవా ఎడల యథార్థముగా ఉన్నట్లు అతని హృదయము యథార్థముగా ఉండలేదు. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి అందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడిచెను. ఊరియా విషయంలో తప్ప. అంటే ఊరియా ఎవరు? బత్షెబా భర్త, బత్షెబా ఊరియా భార్య. ఈ విషయంలో తప్ప దావీదు ఇంకెప్పుడు కూడా ఏ విషయంలో కూడా పాపము చేయలే. ఒకసారి తప్పు చేశాడు. దయచేసి గమనించండి, మనలో చాలా మందిని సైతాన్ ఎలా మోసం చేస్తున్నాడో తెలుసా? ఒకసారి తప్పు చేశావుగా, 10 సార్లు చేస్తే ఏమిటి? నిండా మునిగిన వాడికి చెప్పండి ఏమిటో చలేమిటి? మునుగు. ఎలాగో దిగావుగా నీళ్ళల్లో, మునుగు. ఎలాగో తప్పు చేసావుగా, మళ్ళీ చేయి. ఎలాగో తాగావుగా, మళ్ళీ తాగు. ఎలాగో కాలు తప్పావుగా, కాలు జారావుగా, మళ్ళీ జారు. ఒకసారి వాడితో తప్పు చేసావుగా, ఒకసారి తప్పు చేస్తే ఏమైంది? 10 సార్లు తప్పు చేస్తే ఏమైంది? తప్పు చేయి, తప్పు తప్పేగా. ఇది సైతాను చేసే బ్లాక్మెయిల్. దయచేసి వినండి. కొన్నిసార్లు రోడ్డు మీద వెళ్తూ ఉంటాం. వెళ్తున్నప్పుడు మనకు తెలియకుండానే అరటిపండు తొక్కేదో ఉంటుంది అక్కడ. అమాంతంగా రోడ్డు మీద జారిపడ్డాం. పడిన వాడివి అక్కడే ఉంటావా? ఎలాగూ పడ్డాగా కాసేపు పడుకుందాంలే. ట్రై చేయండి ఒకసారి. జారిపడ్డావు రోడ్డు మీద, పడిపోయిన వాడివి ఏం చేస్తావు చెప్పు? పడినవాడు మొట్టమొదటిగా చేయాల్సిన పని తెలుసా? వెంటనే అది. కానీ సైతాన్ అంటే పడుకో. అర్థమవుతుందా? ఈరోజు మనలో పడుకున్నాను, ఎలాగూ తప్పు చేసావుగా, ఎలా పాపిష్టి పని చేసావుగా, మళ్ళీ చేయి, సంపూర్ణంగా చేయి, పరిపూర్ణంగా చేయి. సైతాన్ బ్లాక్మెయిల్ చేస్తాడు. కానీ బైబిల్లో ఏముందో తెలుసా? దావీదు పడ్డాడు, కానీ మళ్ళీ పడ్డా. ఓటమి నీ జీవితంలో నీ తల ఎత్తకుండా చేసేసింది. ఎంతకాలం ఓడిపోతూ జీవిస్తావు? విలువైన ఆత్మీయ జీవితాన్ని కలిగి జీవించే ప్రయత్నం చేద్దాం. దేవునికి దూరం కాకండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మళ్ళీ మళ్ళీ గాయపరిచే జీవితం మాకొద్దు నాయన. మళ్ళీ మళ్ళీ వెనక్కి తిరిగి జీవించే జీవితం మాకొద్దయ్యా. దావీదు తప్పు చేశాడు, కానీ మళ్ళీ మళ్ళీ తప్పు చేయలేదు. కుక్క తన వాంతికి మళ్ళీ మళ్ళీ తిరుగుతుంది. అలా తిరిగే జీవితం మాకొద్దు నాయన. ఇది మొదలుకొని నాయన, మా చుట్టూ ఉన్నటువంటి మనుషులు మేము చూస్తున్నప్పుడు మేము ప్రేమించే వాళ్ళు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ మమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎన్నటికీ మమ్మల్ని విడిచిపెట్టరు. అలాంటి వారిని మేము పోగొట్టుకోకుండా సహాయం చేయి. నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు నాయన, నిన్ను పోగొట్టుకోకుండా సహాయం చేయ్యా. తల్లిదండ్రులు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, వాళ్ళని మేము దూరం చేసుకోకుండా సహాయం చేయి. ఈరోజు మా అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు నీ రక్తములో మమ్మల్ని కడిగి శుద్ధీకరించు నాయన, మమ్మల్ని పరిశుద్ధపరచయ్యా. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అంతేకాదు ఒక చక్కని కామెంట్ పెట్టండి, అది నేను చదువుతాను, దేవుని మహింపరుస్తాను. మళ్ళా కలుసుకుందాం, అంతవరకు సెలవు.